రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదింటికి పది సీట్లు గెలిచిన వైసీపీ తాజా ఎన్నికల్లో మాత్రం ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. ఇప్పుడు ఆ జిల్లాలో వైసీపీకి పెద్ద దిక్కంటూ లేకుండా పోయిందట. గతంలో కీలకంగా వ్యవహరించిన నాయకులు కూడా దాదాపు సైలెంట్ అయ్యారట. దక్షిణ కోస్తాలో కీలకమైన ఆ జిల్లాలో మరి వైసీపీ పరిస్థితి ఎప్పుడు మెరుగుపడుతుంది? మళ్ళీ వైసీపీ జెండా రెపరెపలాడుతుందా? Let's watch this story.
వైసీపీకి గతంలో పూర్తి సపోర్టుగా ఉన్న జిల్లా ఇప్పుడెందుకు వ్యతిరేకంగా మారింది? అధినేత వైఎస్ jagan తొందరపాటు నిర్ణయాలతో కీలక నాయకులను పోగొట్టుకోవడమే కారణమా అంటే అవుననే సమాధానంగా వస్తోంది. ఏపీలోని Nellore వైసీపీకి ఎంతో బాసటగా నిలిచిన జిల్లా. వైసీపీ ఏర్పాటు అయిన వెంటనే ఈ జిల్లా నుంచే ఆ పార్టీ జెండా ఎగిరింది. jagan పాటు ఆనాడు తన లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసిన రెండో వ్యక్తి సీనియర్ నేత మేకపాటి రాజమోహన్ రెడ్డి. ఆయన రెండు వేల పన్నెండులో జరిగిన ఉప ఎన్నికల్లో Nellore నుంచి మరోసారి పోటీ చేసి వైసీపీ గుర్తు మీద తొలిసారి విజయ భేరీ మోగించారు. ఆ తర్వాత Nellore అసెంబ్లీకి ఉప ఎన్నికలు జరిగితే వైసీపీ అన్ని సీట్లు గెలుచుకుని స్వీప్ చేసింది. వైసీపీ ఏర్పడిన దగ్గర నుంచి ఆ పార్టీకి ఫుల్ సపోర్టుగా ఉన్నది Nellore జిల్లానే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో Nellore లో మూడు సీట్లు తప్ప అన్నీ గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభంజనంలో పదికి పది సీట్లను గెలిచి ఆ పార్టీకి తిరుగే లేదని నిరూపించుకుంది. ఇలా మొదటి నుంచి ఈ జిల్లా రాజకీయంగా వైసీపీకి సపోర్టుగా ఉంటూ కొండంత అండగా నిలబడింది. అలాంటి Nellore జిల్లాలో ఇప్పుడు వైసీపీకి ఎమ్మెల్యేలే లేకుండా పోయారు. Nellore ఎంపీతో పాటు పది అసెంబ్లీ సీట్లు కూడా కూటమి పార్టీలకే దక్కాయి. ఇందుకు కారణం అధికారంలో ఉన్నప్పుడు పార్టీలో పెరిగిన వర్గ పోరే అని చెబుతున్నారు. అప్పట్లో పార్టీ అధిష్టానం సరైన సమయంలో వర్గ పోరుపై దృష్టి పెట్టి సమస్యను పట్టించుకోకపోవడంతో వైసీపీ బలహీనపడుతూ వచ్చింది. చివరకు ఆ జిల్లాలో పార్టీకి ప్రజాప్రతినిధే లేకుండా పోయే పరిస్థితికొచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో జిల్లాలోని మొత్తం పది సీట్లను ఒక ఎంపీ సీటుని కూటమి కైవసం చేసుకుంది. Nellore రాజకీయాల్లో మొదటి నుంచి వైసీపీలో ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో పార్టీలో చేరిన ఆనం రామనారాయణ రెడ్డి వంటి వారు పార్టీని వీడిపోవడం వల్ల కూడా తీవ్ర నష్టం జరిగింది. అంతేకాకుండా మూడేళ్ల పాటు మంత్రి పదవిలో ఉన్న అనిల్ కుమార్ యాదవ్ ఒంటెద్దు పోకళ్ల వల్ల కూడా పార్టీలోని బలమైన రెడ్డి సామాజిక వర్గాన్ని దూరం చేసుకుందనే టాక్ ఉంది. చివరి రెండేళ్లు కాకాని గోవర్ధన్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చినా పార్టీ పరిస్థితిని మాత్రం చక్కదిద్దలేకపోయారు. ఇక సీనియర్ నేతగా ఉన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మంత్రి పదవి దక్కనందుకు కొంతకాలం అసంతృప్తిగా ఉన్నారు. ఇక ఎన్నికల్లో ఆయనను వేమిరెడ్డి సతీమణి ప్రశాంతి కొవ్వూరులో ఓడించారు. దాంతో ఆయన కూడా రాజకీయంగా అంత చురుకుగా లేరు. కందుకూరు, కావలి నియోజకవర్గాల్లో కూడా పార్టీ పూర్తిగా డీలా పడిపోయింది. దీంతో ఇప్పుడు jagan Nellore మీద మరోసారి దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. Nellore లో పార్టీకి పూర్వ వైభవం తీసుకుని రావాలంటే చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. దీన్ని jagan ఇప్పటికే గుర్తించారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే Nellore లో వైసీపీకి కంచుకోటలు ఎలా కూలిపోయాయి, మొదటి నుంచి బలం తక్కువగా ఉన్న టీడీపీ ఎలా స్వీప్ చేసింది అన్నది లోతుగా విశ్లేషిస్తే కానీ పార్టీ పునర్నిర్మాణం సాధ్యం కాదని టాక్ వినిపిస్తోంది. పార్టీలో ఉన్న నాయకులకు భరోసా కల్పించాల్సి ఉంది. అలాగే క్యాడర్కి అండగా ఉండాల్సి ఉంది. అంతేకాదు, రానున్న రోజుల్లో వైసీపీలో పనిచేయని నాయకులను తప్పించి కార్యకర్తలకు దగ్గరగా ఉండే నాయకులకు పదవులిచ్చేలా సంచలన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందని, అప్పుడే అనుకున్న లక్ష్యం సాధ్యమవుతుందని సూచిస్తున్నారు. మేకపాటి గౌతమ్ రెడ్డి మంత్రిగా ఉంటూ మరణించిన తర్వాత నుంచి పార్టీకి సరైన అండా ఆధారం లేకుండా పోయింది అన్న మాట ఉంది. అలాంటి నాయకత్వాన్ని మళ్లీ వైసీపీ వెతికి ముందున పెట్టాల్సి ఉందని అంటున్నారు. ఏది ఏమైనా Nellore వైసీపీ నిరాశ నీడలో ఉంది. దానిని తిరిగి ఆశల పల్లకీలోకి తేవడం అంటే అంత సులువేమీ కాదు. మరి ఈ విషయంలో jagan అడుగులు ఎలా ఉండబోతున్నాయో వేచి చూడాలి.